దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ ఆత్మీయంగా అన్ని విషయాల్లో బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాటను మనం కొన్ని మాటలు చదువుకుందాం, వాటిని పరిశీలిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథము నుంచి కొన్ని మాటలు మనం చదివితే, అసలు యోబు ఏం చదువుకున్నాడు, యోబు అలాంటి మాటలు మాట్లాడడానికి అతనికి ఉన్నటువంటి వచ్చినటువంటి జ్ఞానం ఎక్కడిది, ఏంటి అని మనం ఆలోచించాలి. ఈ మాటలు ఎక్కడివి యోబుకి? ఇలాంటి మాటలు ఎలాగా మాట్లాడగలరు ఒక మానవుడు అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు పలికిన మాటలు మనం ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. యోబు ఎలాంటి మాటలు పలికాడో మనం కానీ పరిశీలిస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఈ లోకంలో జ్ఞానులు, తెలివిగల వాళ్ళు అని సైంటిస్టులను, చదువుకున్న వారిని, డాక్టర్లను, ఇలా కనిపెట్టే వారిని అందరినీ కూడా అంటారు. కానీ యోబు యొక్క కాలములో ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంత సైన్స్ టెక్నాలజీ లేదు కదా. మరి ఆ యొక్క కాలంలో యోబు మాట్లాడిన మాటలు మనం కానీ ఆలోచిస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. చూడండి, యోబు గ్రంథము 28వ అధ్యాయము 1వ వచనం నుంచి చదువుతున్నాను. వెండికి గని కలదు, పుటము వేయు సువర్ణమునకు స్థలము కలదు. ఇనుమును మంటిలో నుండి తీయుదురు, రాళ్ళు కరిగించి రాగి తీయుదురు. మనుష్యులు చీకటికి అంతము కలుగజేయుదురు. గాఢాంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెతుకుచు వారు భూమెంతముల వరకు సంచరింతురు. జనులు తిరుగు స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగం తవ్వుదురు. వారు పై సంచారము వారి చేత మరువబడుదురు. అచ్చట వారు మానవులకు దూరముగా నుండి ఇటు అటు అల్లాడుచుందురు. భూమి నుండి ఆహారము పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమైనట్లుండును. దాని రాళ్ళు నీరరత్నములకు స్థానము, దానిలో సువర్ణమయమైన రాళ్లున్నవి. ఆ త్రోవ ఏ క్రూరపక్షికైనను తెలియదు, డేగ కన్నులు దాన్ని చూడలేవు. గర్వము గల క్రూర జంతువులు దాన్ని తొక్కలేవు. సింహము ఆ మార్గమున నడవలేదు. మనుష్యులు స్ఫటికము వంటి బండను పట్టుకుందురు, పర్వతములను వాటి కుదుళ్ల సహితముగా బోర్ల దోయుదురు.
బండలలో వారు బాటలు కొట్టుదురు, వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూచును. నీళ్లు ఒడిగిలిపోకుండా వారు జలధారలకు గట్టు కట్టుదురు, మరుగై ఉన్న వస్తువును వారు వెలుగులోకి తెప్పించుదురు. చూసారా? ఇప్పుడు చదివిన యొక్క విషయాలన్నీ చూస్తే చాలా భవిష్యత్తుకు ముందు జరగబోయే సంగతులన్నీ కూడా యోబు మాట్లాడారు. ఒకటి. రెండోది, ఈ సృష్టిలో భూ సంబంధమైన విషయాలలో ఎన్నో విషయాలు జరగక ముందే యోబు చెప్పి, ఆ చెప్పినట్లుగానే భూమి మీద అలా ఉంది. యోబు చెప్పిన విషయాల వలె భూమి లోపల అగ్నిమయం ఉండును అన్నాడు. తర్వాత భూమి నుండి ఆహారము పుట్టును అన్నాడు. మనుష్యులు స్ఫటికము లాంటి బండను పట్టుకొందురు అంటారు అన్నాడు. చూసారా? పర్వతములను వాటి కుదుళ్ల సైతముగా బోలదోయదు అంటాడు. చీకటికి అంతము కలుగజేయుదురు అని చెప్పి అన్నాడు. కరెంటు, గ్రానైట్, ఇలా బంగారం, ఎన్నో ఎన్నో విషయాలు యోబు గారు చెప్పారు. ఈ జ్ఞానము యోబు గారికి ఎక్కడిది? యోబు గారు ఏ స్కూల్లో చదివాడు? ఏ యూనివర్సిటీలో చదివాడు? ఏ యూనివర్సిటీలో చదివాడు యోబు? ఇలాంటి మాటలు, సత్యమైన మాటలు, ప్రకృతిలో ఉన్న మాటలు తెలియజేశాడు. అంటే దానికి అర్థం ఏంటో తెలుసా? యోబు గారు ఏ యూనివర్సిటీలోనో, ఏ యొక్క లోక సంబంధమైన యూనివర్సిటీల్లోనో చదువుల్లోనో చదవలేదు. కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం 26వ వచనంలో ఒక మాట రాశాం. అదెంత చదువుదాం. ప్రసంగి 2:26, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, దేవుడి దృష్టిలో నీతిమంతుడుగా, మంచివాడుగా, పరిశుద్ధుడుగా ఉంటారో అట్టివాడికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును అని వ్రాయబడింది. అవును, యోబు నీతిమంతుడని దేవుడు చెప్పాడు, యోబు యథార్థవంతుడని దేవుడు చెప్పాడు, యోబు పరిశుద్ధుడని దేవుడు చెప్పాడు. కాబట్టి దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తన భక్తుల ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా రాయించిన గ్రంథం అది. సృష్టికర్త అయిన దేవుడు భూమిని చేసినప్పుడు ఆ భూమి లోపల ఏమేమి ఉన్నాయో, భవిష్యత్తులో మనుషులు ఏమేమి పనులు చేస్తారో అవంతా కూడా తెలిసిన దేవుడు తన భక్తుడైన, మంచివాడైన, దేవుని దృష్టికి మంచివాడైన యోబుకు ఈ జ్ఞానమును, ఈ తెలివిని అందించాడు. ఆయన ద్వారా ఈ మాటలు పలికిచ్చాడు, వ్రాయించాడు. కాబట్టి ప్రేమ దేవుంటున్నారా, చూసారా? దైవభక్తి కలిగిన వాడు దేవుని వద్ద ఆత్మజ్ఞానం నేర్చుకుంటాడు, దేవుని వద్ద దైవ జ్ఞానం నేర్చుకుంటాడు, దేవుడు అతనికి నేర్పిస్తాడు. కనుక అలాంటి మాటలు పలుకగలడు, అలాంటి విషయాలు చెప్పగలడు, అలాంటి విషయాలు తెలుసుకొనగలడు, అలాంటి విషయాలు అర్థం చేసుకోనగలడు. ఇది ఎంత గొప్ప భాగ్యము కదా.
కనుక బైబిలు ఎంత గొప్పదో ఆలోచించండి. బైబిల్ ఎంత భవిష్యత్తు కరెక్ట్గా చెప్పిందో ఆలోచించండి. బైబిల్ ఎంత సత్యమైన గ్రంథము, బైబిల్ ఎంత నిజంగా జరిగే గ్రంథము ఆలోచించాలి. బైబిల్ ద్వారానే మన యొక్క భవిష్యత్తు, దేవుని మాట అది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డారా, యోబు ఏం చదువుకున్నాడు అంటే యోబు దైవ జ్ఞానాన్ని చదువుకున్నాడు, ఆత్మజ్ఞానాన్ని చదువుకున్నాడు, దేవుని విషయాలు తెలుసుకున్నాడు. అతడి ద్వారా దేవుడు ఎన్నో విషయాలు మనకు అందించాడు. కనుక ఎవరైతే దైవభక్తుడుగా ఉంటారో, ఎవరైతే యేసు ప్రభుని నమ్ముతారో, ఎవరైతే యెహోవా దేవుణ్ణి నమ్ముతారో, వాళ్ళందరూ యథార్థంగా ఉండి ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరికీ కూడా దేవుడు దైవ జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని ఇస్తాడు, తెలివిని అనుగ్రహిస్తాడు. కనుక అట్టి వాళ్ళు భూమి మీద ఏం జరుగుతుందో భూ సంబంధమైన విషయాలు చెప్పగలరు. అలాగే ఆత్మ సంబంధమైన విషయాలు, పరలోక సంబంధమైన విషయాలు కూడా వారికి దేవుడు తెలియజేస్తాడు కాబట్టి వారు చెప్పగలరు. మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మంచితనము కలిగి ఉంటే దేవుడు కూడా మన మనో నేత్రములు వెలిగించి ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో సమస్తం కూడా మనకు తెలియచేసేవాడుగా ఉంటాడు. ప్రార్థించాలి. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా తండ్రి, అవును తండ్రి, నీ ఒక్కడవే సర్వజ్ఞానివి, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఉండే దేవుడు, భవిష్యత్ జ్ఞానివి తండ్రి. కాబట్టి నాయన నీ యందు భయభక్తులు కలిగిన యోబు నాయన సమస్త విషయాలు నీ నుండి తెలుసుకోగలిగాడు. నువ్వు చెప్పగా, నువ్వు తెలియచేయగా యోబు తెలుసుకోగలిగాడు. కాబట్టి నీ వద్ద నేర్చుకున్న యోబు, నీ వద్ద చదువుకున్న యోబు నాయన నువ్వు ఒక జీవితం మా ముందు నువ్వు పెట్టావు, అందుని బట్టి స్తుతిస్తున్నా. మేము కూడా ప్రభు నీ యందు భయభక్తులు కలిగి, నీ యందు ప్రభ నాయన ఎల్లప్పుడూ యథార్థత కలిగి, ప్రభ నీ యందు విశ్వాసం కలిగి, నీ వాక్య జ్ఞానము, నీ ఆత్మ జ్ఞానము ఎల్లప్పుడూ మేము పొందినట్లుగా వాక్యం వింటున్న వారందరికీ కూడా దీవించమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాను. ఆమేన్.